అందరికీ నమస్కారం. తిరుమల శ్రీవారిని గోవిందా అని ఎందుకంటారు? శ్రీవారి గడ్డం కింద పచ్చ కర్పూరం ఎందుకు పెడతారు? ఆంతర్యం ఏమిటి? ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామివారిని గోవిందా అని ఎందుకంటారు? ఆ పేరు ఎలా వచ్చింది అన్న విషయం చాలా మందికి తెలియదు. గోవిందా అనే నామం కోసం కొండ దిగి వచ్చాడని అంటారు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్తాడు. నన్ను శ్రీనివాసుడు అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులున్నాయి కదా, అందులో నాకు ఒకటి ఇవ్వు అంటాడు. దానికి సంతోషించిన ఆ మహాముని, స్వామి, మీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కాని మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదని అంటారు. కాబట్టి స్వామి, మీ సతిని తీసుకుని మరోసారి ఈ ఆశ్రమానికి రాగలరు అంటారు. అలాగే అని స్వామివారు కూడా వెళ్తారు. అయితే అదను చూసుకుని స్వామివారు ఆశ్రమంలో అగస్త్యముని లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో అగస్త్యముని శిష్యుడంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, మీ గురువుగారు నాకు గోవును ఇస్తాను, సతీ సమేతంగా రావాలని అన్నారు. అదేవిధంగా వచ్చాను అంటాడు. మరి నాకు గోవును ఇవ్వు అని స్వామివారు శిష్యుని అంటారు. కానీ అతను, స్వామి, ఈ సమయంలో మా గురువుగారు ఆశ్రమంలో లేరు, కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరు అని కోరతాడు. దానికి ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండవైపు గబగబా నడుచుకుంటూ వెళ్లసాగాడు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి వస్తాడు. శిష్యుడు జరిగిన వృత్తాంతాన్ని గురువుతో చెబుతాడు. దాంతో అగస్త్యుడు తన శిష్యునితో పాటు మరికొంతమందిని తన వెంట పెట్టుకుని గోవుని తీసుకుని స్వామివారి వద్దకు పరిగెడతారు. వెంకటేశ్వర స్వామిని కొద్ది దూరంలో చూసి స్వామి అని గట్టిగా పిలుస్తారు. ఆయన ఆగ్రహంతో స్వామి పలకరు. మళ్లీ వారు గోవా విందా అని అంటారు. ఆయన ఆగ్రహంతో స్వామి పలకరు. మళ్లీ వారు గోవా విందా అని అంటారు. గోవా అంటే గోవు అని, విందా అంటే ఇదిగో అని అర్థం. అయినా స్వామివారు పట్టించుకోకుండా ముందుకు సాగుతారు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరవసాగుతారు. స్వామి గోవిందా గోవిందా అంటుండగానే స్వామివారు ఆలయానికి వెళ్లి అదృశ్యమైపోతారు. స్వామివారికి గోవిందా అనే పేరు అంటే అంత ఇష్టం కాబట్టి కొండ దిగి వచ్చాడు. ద్వాపర యుగంలో ఇంద్రుని సంతృప్తిపరచడానికి గోపాలులు ఇంద్రుని పూజిస్తారు. దానికి కృష్ణుడు మనం గోపాలులం, గోవును పూజించాలి అని చెబుతాడు. దీంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు భీకర వర్ణాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దాంతో కృష్ణుడు వాటిని కాపాడటానికి తన చిటికెన వేలితో గోవర్ధనగిరిని పైకెత్తుతాడు. పశుపక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుకుంటారు. మరింత కోపోద్రిక్తుడైన ఇంద్రుడు 7 రాత్రులు 7 పగళ్లు ఆగకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కేవలం తన 7వ ఏటనే కృష్ణుడు 7 రోజుల పాటు అలాగే ఉంటాడు.
చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడని గ్రహిస్తాడు. ఆ సమయంలో తన లేగదూడను కాపాడినందుకు ఒక ఆవు చిన్ని కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా, కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటాడు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉంది. గోవిందా అని పిలిస్తే కేవలం వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతాడు. శ్రీవారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారు? ఆంతర్యం ఏమిటి? ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో తిరుపతి పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం వెలిసింది. ఇక్కడికి స్వామివారి సేవకై భక్తులు ప్రతిరోజు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. శ్రీవారికి భక్తి శ్రద్ధలతో ముడుపులు కానుకలు సమర్పించుకుంటారు. కొందరు వారు వారి మొక్కులు తీర్చుకోవడానికి తిరుపతికి కాలినడకన వస్తుంటారు. గోవిందా గోవింద అనే నామంతో పరమ పవిత్రమైంది తిరుపతి. ఏడు కొండల మీద కొలువైయున్న శ్రీవారి గురించి చెప్పాలంటే ఎన్ని గ్రంథాలైనా చాలవు. అంతటి మహత్యం కలిగిన శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చ కర్పూరంతో అలంకరిస్తారు. దానికి కారణం మీకు తెలుసా? ఎందుకు పచ్చ కర్పూరంతో అలంకరిస్తారో, దాని ఆంతర్యం ఏమిటో తెలుసుకోవాలని ఉందా? ఆలస్యం చేయకుండా ఇప్పుడు వినండి. శ్రీవారి భక్తులలో అగ్రగణ్యుడు అనంతాళ్వారు. ఆ శ్రీవారికి సేవ చేస్తూ తరించిన భక్తుడు శ్రీ అనంతాళ్వార్. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవాడు. ఈయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూలతోటను పెంచాలని నిర్ణయించుకుంటారు. పూలతోటను పెంచాలని నిర్ణయానికి వచ్చిన తరువాత పూలతోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును తవ్వాలని నిర్ణయించుకుని మొదలు పెడతాడు. ఇతరుల సాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువును తవ్వాలని నిర్ణయించుకుని ఆరంభిస్తారు. చెరువు తవ్వే సమయంలో అనంతాళ్వారుని భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోకి ఎత్తి దూరంగా పడేసేది. అంతలో ఈ తతంగం అంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకుని 12 సంవత్సరాలు బాలుని రూపంలో అక్కడికి వస్తారు. గర్భిణిగా ఉన్న ఆమెకు సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అంటాడు. దానికి అనంతాళ్వారు ఒప్పుకోడు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తట్టని తీసుకెళ్లిస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టని తీసుకెళ్లి తొందరగా రావడం గ్రహించిన అనంతాళ్వారులు భార్యను ప్రశ్నించగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెప్తుంది. దాంతో అతడు ఆగ్రహానికి గురవుతాడు. అనంతాళ్వారులు కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదకి విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడి రూపంలో వచ్చిన వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోనికి వెళ్లి కనబడకుండా మాయమైపోతాడు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం కారటం చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని అనంతాళ్వారుకు చెప్తారు. దాంతో కంగారుగా అతడు అక్కడికి చేరుకుంటాడు.
గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం నుంచి రక్తం కారడం చూసి ఆశ్చర్యపోతాడు. తమకి సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడతాడు. గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుండి రోజూ చల్లదనం కోసం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుండి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని చూడాలి అనుకుంటే మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం చూడొచ్చు. ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.